ఈ రోజు BJP జుగ్గి జోపిడి పార్లమెంట్ కో కన్వీనర్ రంగుల శంకర్ నేత, కో కన్వీనర్ ముత్యం సుజాత, మధ్యపోయిన రాజు ఆధ్వర్యంలో మేడ్చల్ రూరల్ జిల్లా అధ్యక్షులు పట్లోళ్ల విక్రమ్ రెడ్డన్న, జుగ్గి జోపిడి మల్కాజ్గిరి పార్లమెంటు ఇన్ఛార్జ్ బాబు సింగ్, కన్వీనర్ తాళ్లపల్లి లింగం సూచన మేరకు బీజేపీ ప్రచారంలో భాగంగా jawahar nagar లోని కార్మిక నగర్లో మల్కాజ్గిరి బీజేపీ అభ్యర్థి ఈటెల రాజేందర్ గెలుపు కోసం ఇంటింటి ప్రచారం. jawahar nagar బీజేపీ నాయకులు బత్తిని శ్రీనివాస్ గౌడ్, శివశంకర్, పద్మ, సంతోష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ నాయకత్వం, జై బీజేపీ. ఏదానికి ఒకటి ఏమైనా పర్లేదు, మన జీవితాలు బాగుపడడానికి సరేనా?
మనకు హాస్పిటల్ కావాలంటే దీనికి శాంక్షన్ అవుతుంది. ఇక్కడ ఈ ఏరియా.
ఇట్లా వచ్చినప్పుడు ఏ ఆఫర్ వచ్చింది అటువంటి అయినా మన మల్కాజ్గిరి పార్లమెంట్కి ఎంపీగా పోటీ చేయడం మన అదృష్టం. ఇటువంటి గెలిపించుకుంటే కంపల్సరీ మార్పు వస్తుంది. కంపల్సరీ. దేనికి పెట్టేద్దాం? దేనికి వేద్దాం?
బీజేపీ.
జై బీజేపీ, జై బీజేపీ. కమలం పువ్వు గుర్తుకే రావే, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు.
కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. ఈటెల రాజేందర్ గారి నాయకత్వం, ఈటెల రాజేందర్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. కమలం గుర్తుకే, కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. గుర్తులో గుర్తించుకో, గుర్తులో గుర్తించుకో.
సరేనమ్మా,
ఆయన గెలిచిందంటే ఈ అన్ననే తిరిగి చేపిస్తుంది.
ఇప్పుడు ఇంకోటి ఫ్రీగా 5 కిలోల రేషన్, 5 కిలోల గోధుమలు వస్తున్నాయి. అది కూడా బీజేపీ ఇచ్చిందే కమ్మా, తెలుసా మీకు?
అవును, సెంట్రల్ గవర్నమెంట్.
అది నరేంద్ర మోడీ ఇచ్చిందే. ఇప్పుడు రేషన్ కార్డులలో ఫ్రీగా ఇచ్చేది అది నరేంద్ర మోడీ సర్కారే కదా.
సెంట్రల్ గవర్నమెంట్ మోడీ గారు సెంట్రల్ గవర్నమెంట్.
అట్లా చాలా ఉన్నాయి. ఏం లేనప్పుడు కొట్టున్నాను. ఇప్పుడు ఎంపీ అయినా ఇప్పుడు ఫ్రీ వాటర్ రావాలి, ఇక్కడ ఫ్రీ హౌస్ ట్యాక్స్ తీసుకోవాలి, ఇక్కడ పార్క్ కావాలి, హాస్పిటల్ కావాలి, ఇవన్నీ కావాలంటే ఒక మంచి నాయకుడు రావాలి.
నువ్వు ఎంత కష్టపడ్డావు నాకు తెలియదు.
దయచేసి ఎవరు ఏం తీసుకోరి, దేశంలో మోడీ సర్కార్ రావాలి, ఇక్కడ వాళ్ళు రావాలి.
మనకి ఈటలన్నా రావాలి.
ఏ గుర్తుకేద్దాం ఓటు?
బీజేపీ అన్న మొన్న ఆడికి కూడా వచ్చినా నామినేషన్కి వచ్చి
రైట్, thanks అన్న. జై బీజేపీ, జై బీజేపీ.
జై బీజేపీ.
పబ్లిక్
ఇది ఒక గల్లీ కొట్టేసాడు.
జై బీజేపీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ నాయకత్వం.
జై బీజేపీ. ఏమైతే
బండి సంజయ్
ఆయన ప్రేరలో మనం ఎక్కువ పని చేసినాం కాబట్టి నోట్లో ఆయనే ఉంటాడు.
అధ్యక్షుడు కమలం గుర్తుకే
ఆ డోర్ కొట్టాలి, డోర్ స్టిక్కర్, ఆ డోర్ తీసేది ఎప్పటికి ఉంటాయి.
ఈటల నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
జై బీజేపీ, జై బీజేపీ.
బీజేపీ కమలం గుర్తుకే, కమలం గుర్తుకే, కమలం గుర్తుకే.
జై బీజేపీ. మన ఓటు, మన ఓటు. ఈటల నాయకత్వం, ఈటల నాయకత్వం.
వర్ధిల్లాలి మన ఓటు, మన ఓటు.
కమలంపు గుర్తుకే, కమలంపు గుర్తుకే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. మల్కాజ్గిరి గడ్డ, మల్కాజ్గిరి గడ్డ.
ఈటలన్నా ఈటలన్నా.
అటువంటి అయినా మనకు మల్కాజ్గిరి పార్లమెంట్కి ఎంపీగా పోటీ చేయడం సంతోషం. ఇటువంటి గెలిపించుకుంటే కంపల్సరీ మార్పు వస్తుంది. కంపల్సరీ. దేనికి పెట్టేద్దాం? దేనికి వేద్దాం?
బీజేపీ
జై బీజేపీ, జై బీజేపీ. కమలం పువ్వు గుర్తుకే రావే, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. మనకి ఈ డంపింగ్ యార్డ్ విషయంలో కూడా కొట్లాడుతున్నాం జేఏసీ తరఫు నుంచి. అదేవిధంగా ఈసారి ఈటల రాజేందర్ వచ్చింది మనకి ఎంపీలాగా. ఈయన గెలిస్తే మాత్రం కంపల్సరీ మనకు ఫ్రీ వాటరు, పార్కు, హాస్పిటల్ ఇవన్నిటి కోసం కూడా మనం కొట్టడానికి అవకాశం ఉంటుంది. అవునా కదా? 4 సార్లు ఎమ్మెల్యే చేసింది కాబట్టి ఆయన మొత్తం అవగాహన ఉంది. ఆయన గెలిస్తే సెంట్రల్ మినిస్టర్ డంపింగ్ ఈసారి దేశం కోసం మోడీకి వేయాలి, మన మల్కాజ్గిరి పార్లమెంట్ కోసం ఓకే. దేనికి వేద్దాం? మీరే చెప్పాలి ఒకసారి. జై బీజేపీ.
మోదీ గారి నాయకత్వం, ఈటలన్న గారి నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఓటు, జై బీజేపీ. నరేంద్ర మోడీ నాయకత్వం. మల్కాజ్గిరి గడ్డ, మల్కాజ్గిరి గడ్డ.
నమస్కారం. ఈరోజు జుగ్గి జోపిడి ఆధ్వర్యంలో మన డంపింగ్ యార్డ్ బాధిత ప్రాంతమైన ఈ స్లమ్ అయినటువంటి కార్మిక నగర్ ఈ చుట్టుపక్కల ప్రాంతం రావడం జరిగింది. ఇక్కడ చాలా బాధాకరం. ఇప్పటికీ టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అయినా కానీ ఇప్పటి వరకు ఇక్కడ ఏ నాయకుడు కూడా పనిచేయలేడు. అప్పుడు కూడా డంపింగ్ యార్డ్ పైన పోరాటం చేసిన పార్టీ, ఏకైక పార్టీ అంటే అది బీజేపీ పార్టీ. మన కొంపల్లి మోహన్ రెడ్డి అన్న 2019లో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కోర్టుకు పోయి ఆయన ఆర్డర్ తేవడం వల్లే ఇవాళ ఇక్కడ క్యాపింగ్ జరిగింది. అక్కడక్కడ చుట్టుపక్కల మినీ డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేసిన కేటీఆర్ చెప్పిండు. చెప్పి ఏమాత్రం ఇక్కడ ప్రజలకు న్యాయం చేయలేడు. ఇక్కడ కనీస సౌకర్యమైనటువంటి నీళ్లు ఇవ్వలేరు, ఇక్కడ రోడ్లు వేయలేరు, ఒక డ్రైనేజ్ వ్యవస్థ లేదు, అదేవిధంగా హాస్పిటల్ వ్యవస్థ కూడా లేదు. అంత ఘోరంగా పరిపాలించిన పార్టీ ఇంతకుముందు టీఆర్ఎస్ పార్టీ. దాని తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి వస్తే రేవంత్ రెడ్డి చెప్పిండు, నేను కూడా కోర్టుకు పోయి ఈ డంపింగ్ అని తీపిస్తాను అని చెప్పేసి. రేవంత్ రెడ్డి ఏదైతే ఎంపీలా గెలిచిన తర్వాత ఇదే నియోజకవర్గం నుంచి ఎంపీలా గెలిచిండు, ఇప్పుడు సీఎం అయిండు. అయినా కానీ ఇప్పటి వరకు ఈ డంపింగ్ యార్డ్ బాధితులకు ఒక్క న్యాయం కూడా చేయలేదు. 24 గంటలు రోడ్ల మీద చెత్త బండ్లు తిరుగుతూనే ఉంటాయి. ఎక్కడ పడితే అక్కడ చెత్త పడుతూనే ఉంటుంది, వాసన వస్తూనే ఉంటుంది. పొద్దుగాల వాసన, రాత్రి వాసన. ఇక్కడ బతకడమే చాలా కష్టం. అంటే ఇక్కడ తాగడానికి వాటర్ కనెక్షన్ కూడా ఇయ్యని దౌర్భాగ్య పరిస్థితిలో ఇక్కడ టీఆర్ఎస్ ప్రభుత్వం పనిచేసింది. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు అధికారంలోకి వచ్చినాక పనిచేస్తుంది. ఇదే కాకుండా ఇక్కడ ఒక హాస్పిటల్ ఫెసిలిటీ లేదు, ఒక రోడ్లు లేవు, ఒక ప్లే గ్రౌండ్ లేదు, ఇక్కడ బస్సు ఫెసిలిటీ కూడా లేదు. అంత ఘోరమైన పరిస్థితిలో ఈ jawahar nagar డంపింగ్ యార్డ్ బాధితులను బతుకుతున్నాం. ఒకటే కోరుతున్నాం మేము, ఎప్పుడైనా ఈ డంపింగ్ యార్డ్ బాధితుల కోసం పోరాటం చేసిన పార్టీ అంటే ఒక బీజేపీ పార్టీ. ఇప్పుడు మన మల్కాజ్గిరి గడ్డ ఈటలన్న అడ్డ కావాలి. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి అయినటువంటి ఈటల రాజేందర్ ఏ సమస్య పైన పోరాటం చేస్తాడు. ఏదైనా బాధ ఉందంటే తక్షణమే స్పందించే వ్యక్తి ఈటల రాజేందర్. అటువంటి నాయకుడిని మనం మల్కాజ్గిరి నుంచి గెలిపించుకుంటే ఈ డంపింగ్ యార్డ్ బాధితులను కూడా మేము కాపాడుతాం. అధికారం లేనప్పుడే ఈ డంపింగ్ యార్డ్ కోసం ఎన్నో పోరాటం చేసినాం. ఇప్పుడు ఎవరైతే ప్రజల కోసం పోరాటం చేసే వ్యక్తి ఈటల రాజేందర్ గెలిస్తే మాత్రం తప్పకుండా దాదాపు డంపింగ్ యార్డ్ బాధితులు 18 లక్షల మందురు. ఇక్కడ నాగారం, కీసర, దమ్మాయిగూడ, సాకేత్ ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ వాతావరణ కాలుష్యం అయిపోయినాయి, నీటి కాలుష్యం అయిపోయినాయి. ఇక్కడ బతకడానికి కూడా చాలా ఘోరమైన పరిస్థితులు ఉన్నారు. ఇక్కడ దాదాపు రోజుకు 8,000 టన్నుల చెత్త, సిటీ చెత్త తెచ్చి ఈడేస్తుర్రు. ఇక్కడ దమ్మాయిగూడ తీసుకో, jawahar nagar తీసుకో, నాగారం తీసుకో, కీసర తీసుకో, ఇక్కడ ఎటువంటి మౌలిక వసతులు కూడా సరిగ్గా లేవు. ఇంకా అధిక ట్యాక్సులు వసూలు చేస్తున్నారు. నీళ్ళ కలెక్షన్ చేయడానికి కూడా వేలు వేలు రూపాయలు వసూలు చేస్తున్నారు. నీళ్ళ బిల్లులు కూడా వేలు వేలు రూపాయలు వసూలు చేస్తున్నారు. National green tribunal court order ప్రకారం మాకు ఇక్కడ ఫ్రీ వాటర్ కనెక్షన్ రావాలి, ఫ్రీ హెల్త్ క్యాంపులు పెట్టాలి. ఎవరైతే డంపింగ్ బాధితుండ్రో వాళ్ళందరికీ నష్టపరాన్ని కట్టాలి. అయినా టీఆర్ఎస్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసి ఇక్కడ పేపర్ వసూలు దాకి అది బుందలు కలిసిపోయింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే ధోరణి ప్రవర్తిస్తుంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా బుద్ధి చెప్పాలంటే ఇక్కడ మల్కాజ్గిరిలో మన పక్క ఈటలను గెలిపించాలి, మల్కాజ్గిరిలో బీజేపీ జెండా ఎగిరేయాలి, అధిక మెజార్టీతోని బీజేపీ రాజధాని గెలిపించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఒకవేళ రాజధాని గెలిస్తే మాత్రం తప్పకుండా డంపింగ్ యార్డ్ బాధితులు దాదాపు 18 లక్షల మందుర్రు, వాళ్ళకి న్యాయం జరుగుతుంది. ఇక్కడ చుట్టుపక్కల 10 కిలోమీటర్ల వరకు ఈ డంపింగ్ యార్డ్ బాధితుల కోసం మేము పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం. ఇప్పుడు తప్పకుండా ప్రతి ఒక్క ఇంటికి తిరిగినాం, వాళ్ళు కూడా చెప్తున్నారు తప్పకుండా ఈటలైనా ఓటేస్తామని చెప్పి jawahar nagar నుంచి అధిక మెజార్టీ వచ్చేటందుకు మా వంతు ప్రయత్నం చేస్తామని మేము తెలియజేస్తున్నాం. జై బీజేపీ, జై బీజేపీ, కమలం పువ్వు గుర్తుకే, ఈటల నాయకత్వం, ఈటల నాయకత్వం.